కొడుకు కొడుకా కారా కొడుకా ఓ కొడుకా నీ తల్లెవరు తండ్రి ఎవరు కొడుకు తాబట్టేరెవరు? ఈ అడుగునాడు వచ్చిన కారణం ఏంటయ్యా? నీ తల్లి ఎవరు తండ్రి ఎవరు కాబట్టెవరు చెప్పరా కొడుకుని ఆ కన్న కొడుకుని నా కొడుకు ఉన్నాడు పోయిందా? అమ్మా నాకు తల్లి ఎవరు లేరు, నాకు తండ్రి ఎవరు లేరు, కాబట్టలు ఎవరు లేరు. ఎవరు పెంచుకుంటే వాళ్ళ బిడ్డనవుతాను, ఎవరు చూసుకుంటే వాళ్ళ పిల్లలు అవుతారని అలా ఎప్పుడైతే ఓలాదేవుతోటి మహాత్ముడికి ఇలా చెప్తా ఉన్నాడు గోవిందో. అలా ఎప్పుడైతే చెప్తా ఉన్నాడో ఆ సంతానం లేక చింతపడేదండి ఒకరాదేవి బాధలు లేక బాధపోతుంది. రావయ్యా నా కొడుకా, రావయ్యా నా కొడుకా, రామానే విద్యారా. కన్న కొడుకు ఏం చేస్తున్నాడంటే చూసావా నాయనా, ఆ బాధ లేక బాధపడి కన్న కొడుకుని చెల్లి ఒకరాదేవి ఏం చేస్తుందంటే ఆ దెబ్బ కూడా చెంప చిరిగిపోయింది. కొట్టి కట్టి ఒకరాదేవి కన్న కొడుకుని సహనం చేయించి కన్న కొడుకుని ఇలా పెంచుకుంటా ఉన్నాడు గోవిందో. కంటాన్ని బాలది రంజిన నెట్టర్రా ఓయ్ అమ్మాయ్ కొడుకిలో నా కొడుకా శ్రీనివాసుడు కంటాన్ని బాలది రంజిన నెట్టర్రా మోయ్ అయ్యో ప్రేమతో కొడుకినా పెంచుకున్నది. ఆ కన్న కొడుకు వెంకట ఎప్పుడైతే శ్రీనివాసుని ఒక శ్రీనివాసుల పేరు పెట్టి ప్రేమతో కొడుకుని ఏమి చేస్తుంటే ఎన్ని అన్నది.
ఎండి గిన్నెలో ఎన తినేడి, పైన గిన్నెలోని పాలు తాగిడి, కొరటి గిన్నెలోని కోడి తినేడి. ఆ ఎప్పుడైతే ఒక శ్రీనివాసుల పేరు పెట్టి, ఎప్పుడైతే శ్రీనివాసుల పేరు పెట్టి ఉగలాపట్నాన్ని ఉగలాదేవి ఇలా పెంచుకుంటే ఉన్నారు గోవిందా. ఎప్పుడైతే బాల బాలయ్యి 12 సంవత్సరాలు బాల వయసు వచ్చి అమ్మాయి అమ్మా ఉగలాదేవి నా ఏడు జోడులతో రమ్మా. అలా ఏడు జోడుతోటి ఆటకెళ్ళి ఎప్పుడైతే శ్రీనివాసుడు ఎల్ల గుర్రాల మీద ఉత్సాహములకి ఇలా ఆటకు బయలుదేరాడు పోయిందా. ఆ శల్యాకాంతతోటి ఆ ధర్మీదేవి పద్మావతి, ఆ కథరాజు కూతురు పద్మావతి ఉద్యానవనములకి శల్యాకాంతతోటి ఇలా ఆటకు బయలుదేరారు గోవిందా. ఎప్పుడైతే ఉద్యానవనంలో శల్యాకాంతో ఆటకు బయలుదేరింది పద్మావతి శ్రీనివాసుడు ఒకరికెళ్ళి ఒకలా చూసుకున్నారు. అమ్మాయి అమ్మాయి అమ్మకం మాట తప్పింది. నేను ఒకరికెళ్ళి ఒకరు చూసుకున్నారు. ఆయన నేను మామిడి చెట్ల కింద మాట్లాడారు, నేను మామిడి చెట్ల కింద మాట్లాడారు, నేను ఉసిరి చెట్ల కింద ఊచాడేరా, నేను ఉసిరి చెట్ల కింద ఊచాడేరు.
ఆయన తగిన వారు శ్రీనివాసుడు. నేను ముత్యాల వరములకి ప్రేమ చూపులు, నేను యొక్క ప్రేమలో కలుగుతున్నాయి. నేను తప్పగా శ్రీనివాస ఓ శ్రీనివాసు, నేను పెళ్లి చేసి ఓ శ్రీనివాసుడు. అమ్మ చేతిలో చెయ్యాలి ఒట్టిలేసారు. నేను అంత దగ్గర తల్లి పద్మావతి దేవి. ఆ పద్మావతి దేవి చేతిలో చేసి ఒట్టిలేసుకొని ఒకరికెళ్ళి ఒకరు చూసుకొని పద్మావతి ఓ శ్రీనివాస తప్పగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలా, ఓహో పద్మావతి తప్పగా నువ్వు పెళ్లి చేసుకోవాలని ఒకరికెళ్ళి ఒకరు పెళ్లి చేసుకొని ఆనాడు శ్రీనివాసుడు ఏం చేస్తానంటే ఎవరింటి గారు వెళ్ళిపోతా ఉన్నారు. ఆడబాలనక చిన్నగా ఎప్పుడైతే ఆకాశరేపట్నం వచ్చి ధరణిదేపట్నం వచ్చి ధరణి కూతురు పద్మావతి ముక్కు మంచంలోని కూలిపోయిందండి. ముక్కు మంచంలోని కూలిపోయి ముసివారి దుప్పుల్లో ముసి వేసుకొని కూతురు పద్మావతి ధరణిదేవితోటి చెప్పలేక చింతపడి ముక్కు మంచంలో కూలి ఉండిపోయింది. ఆ కుక్కు మంచంలో కూలిపోయిన తర్వాత ఆ ధరణిదేవి ఏదైతే వెళ్ళావా కన్నా కూతురు, నువ్వు వద్దన్నా చోటగా ఆటకెళ్ళావా, వద్దన్నా చోటగా ఆటకెళ్ళావో, కూతురు దెయ్యాలా పట్టాయా దేవతలు పట్టు, నువ్వు చెప్పవా కూతురా కన్నా కూతురు, అవును మా కూతురా ఎవరంతా తాను. ఆనాడు ధరణిదేవి కూతురు పద్మావతిని ఎలా వహిస్తా ఉన్నది. ఆనాడు కూతురు పద్మావతి అంటుంది, మాట రాలేదు. ఎంత వన్నయ్యని నా కూతురు పద్మావతికి ఏ యాజ పట్టు తిప్పినా, ఏ రాజా తిప్పినా కన్న కూతురికి మనేద పట్టింది. కన్న కూతురికి ఎక్కడ తీసుకెళ్ళినా తగ్గలేదండి. తగ్గకపోతే ఎప్పుడైతే ధరణిదేవి గోల పెడుతుంది, ఇక దెయ్యం పట్టింది, దేవత పట్టిందో, ఈ వద్దన్న దేవతలకు ఆడికెళ్ళమని బాధపడుతుంది. బాధపడి ఏమైంది? మగవాడు అనక శ్రీనివాసుడు వాడు ఊహలాదేవి కాడికి వెళ్ళి, అమ్మాయి ఎప్పుడైతే ఊహలాదేవిని అమ్మ ఊహలాదేవి ఆ కహసరాజు కూతురు పద్మావతి, ధరణిదేవి కూతురు పద్మావతి, నేను తప్పగా పెళ్లి చేసుకుంటాను, నాకు బాహులు వచ్చి పెళ్లి వచ్చేసింది, నా ఏడు చెప్తే పెళ్ళి అవుతున్నాయి అడిగి రమ్మన్నాడు. కొడుకోయ్, వాళ్ళు పెద్ద పెద్ద రాజులు అంటారు, పెద్ద పెద్ద బిడ్డలు ఉన్నాయి ఎవరికి, వాళ్ళ ఇంటికి నేను ఏమనేమను, నా వల్ల కాదయ్యా, నా తరము కాదు. కొడుకు ఉప్పు లేని గది ఊరు తాగిదను, నా వల్ల కదా, నా తరము కాదు, ఉప్పు లేని గంజి ఊది తాగిదను. కొడుకోయ్, నేను ఎలానన్నది ఎలానంటే కాకిన కదా కాని పట్టింది. అమ్మ డబ్బు లేదంటే వాళ్ళ కుబుళ్ళు కాడికెళ్ళి, బావగారు కుబుళ్ళు కాడికెళ్ళి 18 లక్షలు డబ్బు తెచ్చి అమ్మ కొంగులో పోసి, నోటి పోటు లేకుండా అమ్మ కొంగులో పోసి ఆ తల్లి కూడా ఇలా ఎల్లమన్నాడు గోవిందో. ఎప్పుడైతే ఎల్లమంటే వెనక ముందు వాడుతూ ఉంది. వెనక ముందు వాడుతూ ఉంటే ఆ వెనక ముందు వాడి మాటలు శ్రీనివాసం చూశాడు. శ్రీనివాసం చూస్తే మా అమ్మ వెళితే తప్పగా పిల్లలు ఎవరు, నేను అవతారం మార్చి, నేను ఇప్పుడు కూడా మాస్టర్ అవతారం మార్చి శ్రీనివాసులు అవతారం ఎత్తి శ్రీనివాసులు అవతారం మార్చి ఏం చేయాలంటే ఒక వెరికి లేత వేసి ఆ ధరణీదేవి కొడిలి, ధరణీదేవి కోటకెళ్ళి ఎరికి చెప్పినట్టయితే నా ఎరికి నమ్మి నన్ను నమ్మి నాకు పిల్లలు ఇస్తారని ఇలా వెరికి లేదు గోవిందో. మా గోదావరి వడ్డీనా గోదావరి ముక్కు ఏమో ఎండేసినాడు, మనుషులు ఏమో మగజినాడు. ఈ రేకులు పట్టుకొని ఇలా వీధినాడు బయలుదేరాడు. గోవిందో. ఎప్పుడైతే వీధినాడు బయలుదేరుతా ఉన్నాడో ఆ వెహికల్ అని చేరి వెహికల్ వేయడానికి వీధి నడిపోయాడు. రథ మీద కానమోయ్. అలా ఎప్పుడైతే ఆ శ్రీనివాసుడు వెహికల్ పట్టుకొని రాజు మీద ఎక్కరా, ఓ ఎక్కరారా, పాపు మీద ఎక్కరా, ఓ యమ్మలారా, ఇంటి మీద ఎక్కరా, ఓ తల్లిలారా, ఆ గొర్రె మీద ఎక్కరా, ఓ యమ్మలారా అని ఇలా రాజుగా వీధి నుండి బయలుదేరుతున్నాడండి. బయలుదేరుతుంటే ఓ శ్రీనివాస, నువ్వు చూడగా శ్రీనివాస నీకు బొట్టాలు పెట్టాలంటే దిగి వీధులు అన్నారు. శ్రీనివాస కుంటారు గారు అమ్మ ఎగి వీధులు ఉన్నారు. మీరు మంచి గారు. ఆ దిగి వీధులు ఉన్నారు కుంటారు, బెగి వీధులు ఉన్నారు మంచి గారు వాళ్ళైతే పుట్టాలుతారని శ్రీనివాసుడు ఎప్పుడైతే వీధి వీధికి వెళ్ళి ఈ కాంతలు కూడా ఇలా కేకలు పెడుతున్నారు. నేను 3 నెలల జీతాలు ముందుకిస్తాను, 6 నెలల జీతాలు కలుగుతాను, నాకు మెరికలు గీకలు కూడా తయారు చేస్తే కోట బతుకు తోట పోషించానని ఇలా అంటా ఉన్నాడు గోవిందో. ఎప్పుడైతే అంటా ఉన్నాడో, ఓ శ్రీనివాస, నీకు పుట్ట కావాలంటే, పుట్ట వద్దాలంటే మంచి ముహూర్తం కావాలయ్యా. మంచి ముహూర్తం అడిగి ముహూర్తం పెట్టి చక్కగా బ్రాహ్మణులు పిలిపించి ముహూర్తం పెట్టినట్టయితే నీకు పుట్టలు పెడతాను గోవిందా. ఆ శ్రీనివాసుడు బ్రాహ్మణులు పిలిపించి 2 వేల పుస్తకాలు ముద్రలు ఇప్పి, ఎప్పుడైతే ముద్రలు ఇప్పి శ్రీనివాసుడు చక్కగా పుట్ట మొదలుపెట్టి శ్రీనివాసుడు ముహూర్తం పెట్టారు గోవిందా. అమ్మ ముగ్గురు దేవతలు మారల్లే.